పదేళ్ళ పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసిన కల్వగుడ్డి పూర్తి చేసిన బీమా నెట్టంపాడు కోయిల్సాగర్ రాజోలి పండ పూర్తి ఆంధ్రప్రదేశ్ తుమ్మిల్ల ప్రాజెక్టు పెట్టకపోయి ఉండే పదేళ్ళ నువ్వు ప్రాజెక్టులు పూర్తి చేయలేదు పాలమూరును పడావు పెట్టినావు కాబట్టి ఇవాళ మా ప్రాంతం ఎడారిగా మారింది ఆనాడు రెండు వేల పద్నాలుగులో నేను కొట్లాడి తెచ్చిన మక్త నారాయణ నాడు ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దివంగత నాయకుడు చిట్టెం నర్సిరెడ్డి గారు మొట్టమొదట ప్రస్తావించాడు మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టు గురించి ఆ తర్వాత వారు చనిపోయినాక దాని గురించి మాట్లాడినోళ్ళే లేరు మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో కొడంగల్ ఎమ్మెల్యేగా నేను బాధ్యత తీసుకున్న తర్వాత ఆ కాగితాలు వెలికి తీసి నేను కొట్లాడి రెండు వేల ఈ ఈరోజు నా మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టు తీసుకొచ్చిన ఆనాడు పదిహేను వందల కోట్ల రూపాయలతో అంచనా అయ్యింది ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్ ట్రీట్మెంట్స్ థెరపీస్ అన్ని సైంటిఫికలీ డిజైన్ ఇన్ ది గుడ్ హ్యాండ్స్ ఆఫ్ సైన్స్ మమ్మీ డాడీ అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి పదిహేను వందల కోట్ల రూపాయలతోని లక్ష ఏడు వేల ఎకరాల ప్రాజెక్టు కట్టడానికి అనుమతులు తెచ్చిన పదేళ్ళు నా మీద కక్షతో పాలమూరు మీద పగతోటి చంద్రశేఖరరావు ఈ ప్రాజెక్టును పక్కన పెడితే ఈ రోజు నేను వచ్చిన తర్వాత తిరిగి వాటిని దుమ్ము దులిపి పనులు మొదలుపెట్టిన ఇవాళ నాలుగున్నర ఐదు వేల కోట్ల రూపాయలతోడి మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టును పూర్తి చేయాలి రెండేళ్ళల్లా అని ఈరోజు టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తే ఇవాళ పగబట్టి ఆయన టీవీలల్లో పేపర్లలో అడ్డుకుంటున్నారు అడ్డుకుంటున్నారని అంటున్నాడు నేను అడుగుతున్న చంద్రశేఖరరావు నువ్వు డెబ్బై ఏళ్ళు మాకు అన్యాయం జరిగింది మా ప్రాంతంలో నీళ్ళు పోయినా మా ప్రాంతం నుంచి తల్లి పట్టున కృష్ణానది జలాలు మాకు తాగడానికి మా సాగునీరుకు అందు రాకపోయినా ఈ దేశంలో ఎక్కడ ప్రాజెక్టులు కట్టినా బాక్రానంగా కావచ్చు శ్రీశైలం కావచ్చు నాగర్జున సాగర్ కావచ్చు ఎస్ఆర్ఎస్పి కావచ్చు ఈ దేశంలో ఎక్కడ ప్రాజెక్టులు కట్టినా తట్ట పని పాల పని మట్టి పని చెంతదీసే ప్రతి పని మా పాలమూరు బిడ్డలు చేసి దేశానికి ప్రాజెక్టులు అందించరు ఇవాళ ఈ దేశంలో పంట పండుతుంది మా పాలమూరు బిడ్డల స్వేదం ఉంది మా రక్తం ఉంది మా కష్టం ఉంది అట్లాంటి మా జిల్లా ఎడారిగా మారి వేలాది మంది వలసలు పోతుంటే తమ పసిపిల్లల్ని తల్లిదండ్రుల దగ్గర ముసలోళ్ళ దగ్గర గుడిసెల దగ్గర వదిలి జంటలు జంటలుగా మేస్త్రీల ఎంబడి వలస పోతుంటే వలసలు ఆపాలని ఇవాళ మా ప్రాజెక్టులు పూర్తి చేయాలని ప్రయత్నం చేస్తుంటే మా మీద పగబట్టినవు ఎందుకు చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా ఏం అన్యాయం చేసినాం నీకు చంద్రశేఖరరావు మేము నిన్ను మా పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నుకోవడం చేసిన అన్యాయమా నీ పార్టీకి పోయినసారి పదమూడు సీట్లు ఇవ్వడం చేసిన అన్యాయమా అన్యాయం చేసినామని ఇవాళ మా జిల్లాల ప్రాజెక్టులను అంటుకుంటున్నాం ఈ పదేళ్లలో నువ్వు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపత్తులు పూర్తి చేసి ఉంటే ఇవాళ చంద్రబాబు నాయుడుతో పంచాయతీ ఎందుకు వస్తుండే ఆనాడు నువ్వు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆనాడు పోతిరెడ్డి పాడు పక్క నాలుగు వేల క్యూసెక్స్ నుంచి నలభై వేల క్యూసెక్స్ పెంచింది రాజశేఖర్ రెడ్డి చెప్పులు మోసి కృష్ణానది జలాలను రాయలసీమకు తరలించడానికి అనుమతించింది సన్నాసివి నువ్వు కాదా చంద్రశేఖర్ ఆనాడు నువ్వు ఊడి అని చేసి రాజశేఖర రెడ్డి పోతిరెడ్డి పాడు ద్వారా నీళ్లు తరలించకపోయింది కృష్ణానది జలాలు మళ్ళీ ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే ప్రగతి భవన్ ప్రజల స్వేదంతో నిర్మించిన ప్రగతి భవన్ అధికారిక కార్యాలయానికి వైఎస్ కొడుకు జగన్మోహన్ రెడ్డిని పిలిపించి పంచభక్ష పరమాణాలు పెట్టి ఆరు గంటలు చర్చించి రాయలసీమ ఎత్తిపోతల పథకానికి పథకం రచించింది నువ్వు కాదా ఇది ద్రోహం కాదా ఆనాడు రాజశేఖర రెడ్డితో కలిసి పోతిరెడ్డిపాటి ద్వారా కృష్ణానది జలాలను సీమకు తరలించకపోతుంటే హారతి ఇచ్చింది నువ్వు కాదా ఆనాడు మంత్రివర్గంలో నీ మంత్రులు లేరా రావు గారు ఆ మంత్రివర్గంలో మంత్రి కాదా అని నేను ఇవాళ అడుగుతున్నా అదే కాదు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ నీళ్ల కోసం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాము ఏ నీళ్ల కోసం శ్రీకాంతాచారి లాంటి యువకులు నూనూకు మిసాల యువకులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు ఆ బలిదానాలతోని సాధించుకున్న తెలంగాణలో కృష్ణానది జలాలు రంగారెడ్డి మహబూబ్ నగర్ అదే విధంగా నల్గొండ ఖమ్మం జిల్లాలకు ప్రాజెక్టులకు భూములకు పారాల్సిన నీళ్లు రాయలసీమ జిల్లాలకు తరలించకపోతుంటే రాయలసీమ లిఫ్ట్ అదే అదేవిధంగా ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మించుకుంటుంటే ఒక్క రోజైనా నువ్వు అడ్డుకున్నావా వీరతెలకం దిద్ది జగన్మోహన్ రెడ్డికి పంచపక్ష పరమాణాలు పెట్టింది నువ్వు కాదా